హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా ఇంట్లో అయితే స్నాక్స్ ఐటమ్ అన్నమాట. స్నాక్స్ పిల్లలకి అయితే పల్లీలతో స్నాక్స్ ఈవినింగ్. ఈ పల్లీలు అయితే ఎమ్మట చేయాలిగా, చిటికీలో చేసేయచ్చు మనం. ఈ పల్లీలు అయితే నేనైతే కప్ పల్లీలు తీసేసుకున్నా ఫ్రెండ్. నానబెట్టేసుకోవాలన్నమాట. ఇది వన్ అవర్ కానీ నానబెట్టేసుకోవాలి మనము. నానబెట్టుకుంటే ఏంటంటే ఇలా కొంచెం ఉబ్బుతుంది అన్నమాట మనకి వాటర్లో. ఇదైతే నానబెట్టేసుకుందాం ఫ్రెండ్ మనమైతే. చూసారా, నానిపోయింది మంచిగా, వన్ అవర్ అయింది. ఇప్పుడు మనము ఉడకవించుకోవాలన్నమాట. ఇది చూసారా ఎంత మంచిగా ఉబ్బింది మనకి. వన్ అవర్ అయింది కాబట్టి ఇలా నానిపోతుందండి. మనకి పిల్లలకి తొందర చేయాలనుకుంటే స్నాక్స్ పిల్లలకి మనం వెజిటేబుల్ కూడా వేసేసుకుంటున్నాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. పల్లీలు చాట్ వెజిటేబుల్ పల్లీలు మాట ఎలా చేద్దామని చూద్దాం మనము. నేనైతే ఉల్లిగడ్డ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటా, ఇది క్యాప్సికమ్, ఇది పుట్టగొడుగులు మాట. చూసారా, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకున్నమాట నేను. ఇప్పుడు ఎలా చేద్దాం అన్నది చూద్దాం మనము. నేను కుక్కర్ తీసేసుకున్నా. ఇప్పుడు మనం పల్లీలు నానబెట్టిన పల్లీలు ఉంది కదా, ఈ వాటర్ మంచిగా కడిగేసుకోవాలి. ఒక టిప్పు కడిగించుకొని మళ్ళీ కొంచెం వాటర్ నింపి ఇలా వేసేసుకోవాలండి. కొంచెం వేసుకోవాలి వాటర్ అయితే మనకి చాలండి ఇంత వాటరు. ఇప్పుడు ఉప్పు వేసుకుందామండి మనము. ఉప్పు కొంచెం వేసుకుందాం మనము, ఎందుకంటే మంచిగా మనకి పల్లీలకి అనేది ఉప్పు అనేది పడుతుంది అన్నమాట. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేద్దాం. ఒక రెండు విజిల్ రాగానే మనకి పల్లీలు ఉడికిపోతుంది. మనం వన్ అవర్ నానబెట్టేసుకున్నాం కాబట్టి ఒక విజిల్ పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించేసానండి. ఇప్పుడు మనము కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు విజిల్ పెట్టేసుకుందాం. ఒక విజిల్ విజిల్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం ఫ్రెండ్. ఇప్పుడు మనము మనం వే కొంచెం వాటర్ వేసుకున్నాం కాబట్టి సరిపోగా, ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ వేసుకుంటే ఏంటంటే పల్లీలకి మనకు ఆ టేస్ట్ అనేది పోతుంది అన్నమాట. చూసారా, కొంచెం వాటర్ వేసినాము సరిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లో నుంచి మనము పల్లీలు అయితే తీసేసుకుందామండి. ఒక బౌల్లోకి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మనము. ఇలా తీసేసుకుందాం మనము పల్లీలు అయితే. అసలు మంచిగా ఉబ్బింది, మంచిగా ఉడికింది కదండి. పిల్లలకి చాలా బాగుంటుందండి వెజిటేబుల్ పల్లీలు మాట. మసాలా వేసి చేస్తున్నా నేను.
పిల్లలు కూడా మనం ఇష్టంగా తింటారన్నమాట. మనం బయట ఫుడ్ కంటే ఇలాంటివి మనం చేసి పెడితే చాలా హెల్దీ ఫుడ్ అన్నమాట మనకి పిల్లలకి. మంచి మనకి ఉడికింది మాట. చూసారా అసలు, చూసారా వాటర్ అయితే ఇంకింతే ఉందండి, ఎంత చి కొంచెమే ఉంది చూడండి వాటర్ అయితే. ఈ వాటర్ పారిపోసేసుకుందాం. ఇవైతే మంచిగా అయింది మనకి, ఉడికిందన్నమాట పల్లీలు. ఇప్పుడు మనం వెజిటేబుల్తో ఎలా మసాలా పల్లీలు చేసుకుందాం చూద్దాం. వెలిగించేసాను ఫ్రెండ్. ఇప్పుడు మనం చిన్న కళాయి పెట్టేసుకుందాం. కళాయి అయితే హీట్ ఎక్కుతుందన్నమాట. ఇప్పుడు మనము తాలింపుకు మనము వెజిటేబుల్ పల్లీలు మాట మనం చేసేది. ఇప్పుడు నేనైతే ఆయిల్ వేసుకోవట్లేదండి, Butter వేసుకుంటున్నా. కొంచెం వేసుకుంటే చాలు మనకి. ఆయిల్ వేసుకోకుండా మనం కొంచెం Butter వేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉండేది బట్టే చేసుకోవచ్చు అండి. మా ఇంట్లో అయితే Butter ఉంది కాబట్టి Butter వేసిన, మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి కొంచెం. ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కింది కాబట్టి మనకి Butter క్యాప్సికమ్ వేసుకున్నాం అండి. ఇవి వచ్చి మనకి పుట్టగొడుగులు మాట, పుట్టగొడుగులు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఎందుకంటే మనము పుట్టగొడుగులు వేసాం కాబట్టి కొంచెం మనకి అది ఉడికిపోతుందండి మనకి ఆయిల్లోనే. కొంచెం మనం ఇది చేసుకోవాలన్నమాట, కొంచెం మగ్గుతుంది అన్నమాట మనకి, పచ్చి వాసన పోవాలి కాబట్టి క్యాప్సికం క్యాప్సికం పుట్టగొడుగు పచ్చిమిరపకాయ వేసామన్నమాట మనము. చూసారా, ఇది మంచిగా మగ్గుతుంది మనకి. పుట్టగొడుగు కూడా మనకి మంచిగా ఉడికిపోయిందండి చూసారా. కొంచెం ఆనియన్ వేసుకుందాం, కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం క్యారెట్, కొంచెం టమాటా, ఒక చిటికెడు పసుపు వేసుకుందాం అండి, చిటికెడు మసాలా, గరం మసాలా. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కండి, ఇప్పుడు మనము క్యాప్సికం అవన్నీ వేసాం కాబట్టి కొంచెం ఉప్పు పడుతుంది మనకి.
కారం వేసుకుందాం, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ వేసేసాము. చిడి కారం వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటుంది మనకి కదండి. ఇప్పుడు మనము దీంట్లోది దీంట్లోకి వేసేసుకుందాం మనము. వెజిటేబుల్ పల్లీలు మాట, మసాలా పల్లీలు, వెజిటేబుల్ పల్లీలు రెడీ అయిపోతుంది మనకి. చూసారా, మంచిగా ఇది దీన్ని మనం మసాలా వేసి మంచి కలిపేసుకోవాలి ఇలా మనము, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పు అన్నీ వేసేసాము. క్యారెట్, టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ అన్నీ వేసేసుకుందాం మనం ఇప్పుడు. కొత్తిమీర ఇప్పుడు ఒక్కసారి కలిపేద్దామండి, కలబెట్టేసుకుందాం ఒకసారి. వెజిటేబుల్ పల్లీలు మనకి ఇప్పుడు మన ఇంట్లో ఉన్నాయే మనకి పిల్లలకి స్నాక్స్ ఐటమ్ ఇలా చేసి పెడితే హెల్తీ ఫుడ్ అండి ఇవి మనకి. మనం పుట్టగొడుగులు వేసాం కాబట్టి మనము వేసుకున్నాం, Butter వేసి కొంచెం మగ్గనిచ్చినాం అన్నమాట, క్యాప్సికమ్ అవేను. ఎందుకంటే పిల్లలకి తెలవదండి మనకి, పిల్లలు తినరు మాట. కొన్ని పిల్లలు తినకంటూ ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఇట్లా పుట్టగొడుగు కొంచెం మనం ఆయిల్ వేంపేసుకుంటే సెట్ అయిపోతుందండి మనకి. ఇలా మంచి కలిపేసుకుందాం మనము. నిమ్మకాయ అండి, సగం నిమ్మకాయ పిండేసుకుందాం మనకి, ఎందుకంటే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుందండి మనకి. మంచిగా కలిపేసుకుందాం మనం ఒకసారి. చూసారా, వెజిటేబుల్ పల్లీలు, మసాలా పల్లీలు రెడీ అయిపోయింది మనకి. చూసారా ఎంత ఈజీయో, పిల్లలు అయితే ఇష్టంగా తింటారన్నమాట. మా పిల్లలు అయితే మంచిగా తింటారండి పల్లీలు అయితే ఉడకనిచ్చి పెట్టిన. ఇలా చేస్తే ఇంక ఇష్టంగా తింటారన్నమాట మనకి పిల్లలు. బయట ఫుడ్ కంటే ఇలా చేసి పెడితే పిల్లలకి హెల్తీ ఫుడ్ మాట మనకి.
వెజిటేబుల్ పల్లీలు మసాలా పల్లీలు రెడీ అయిపోయిందండి. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా. కంపల్సరీ పిల్లలకైతే చేసి పెట్టండి. ఇది మంచి స్నాక్స్ ఐటమ్ అన్నమాట. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. మా పిల్లలకి వెజిటేబుల్ పల్లీలు చేసినమాట స్నాక్స్ ఐటము. ఇందా నాన్న, తిన్నాను.
మోచశ్రీ మోచశ్రీ మమ్మీ మా కోసం స్నాక్స్ చేసింది.
చెల్లి కూడా నాన్న.
ఇంకో తిను.
వాడికైతే వెజిటేబుల్ పల్లీలు మాట. తినేసే నాన్న.
ఓ mummy super.
Thank you నాన్న. బాగుందా నాన్న? మోచశ్రీ బాగుందమ్మా? బాగుందా మోచశ్రీ? బాగుందా తల్లి? బాగుందా తల్లి? డన్.
Done.